అందరూ మిమ్మల్ని ఇప్పటివరకు హైనస్ అని పిలవడమే నేను విన్నాను. మీ పేరేంటో నేను తెలుసుకోవచ్చా అని కుతూహలంగా అడిగాడు సాగర్. నా పేరు తెలుసుకొని నువ్వేం చేస్తావ్? చిన్నగా నవ్వుతూ అడిగింది క్వీన్. మొదటిసారి ఆమె ముఖంలో నవ్వు చూసి సాగర్ ఆశ్చర్యపోయాడు. ఆమె నవ్వినప్పుడు మరింత అందంగా కనపడుతుంది. ఏమీ లేదు హైనస్, అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ అడిగాను. తప్పైతే నన్ను క్షమించండి అని మర్యాదగా చెప్పి వెనుదిరిగాడు సాగర్. ఇంతలో నా పేరు దేవికారాణి అని జవాబు ఇచ్చింది అలయన్స్ రాణి. మీ పేరు చాలా బావుంది హైనస్. అడిగిన వెంటనే సమాధానం చెప్పినందుకు thank you so much అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాగర్. ఈ సాగర్ చిన్న వయసులో ఆల్కెమిస్ట్ అయ్యాడు కాని అతనిలో నిజంగానే ఇంకా కుర్రచేష్టలు పోలేదు అని తనలో తానే అనుకుంది దేవిక. మూలికా వనంలోకి వెళ్లిన సాగర్ విషప్రభావాన్ని తగ్గించే మూలికలను సేకరించి దేవికా రాణి గదికి తీసుకువచ్చాడు. సాగర్ కరెక్ట్గా డోర్ మీద చెయ్యి వేసే సమయంలో మూసి ఉన్న ఆమె గది నుండి బాధాకరమైన మూలుగులు వినిపించాయి. దాంతో అనుమానం వచ్చిన సాగర్ వెంటనే డోర్ మీద తట్టి, హైనస్, మీరు బాగానే ఉన్నారా అని ఆందోళనగా అడిగాడు. సాగర్, వచ్చింది మీరేనా? మీతో ఇంకెవరైనా ఉన్నారా అని దేవికా గొంతు పీలగా వినిపించింది. నేను మాత్రమే ఉన్నాను హైనస్ అని చెప్పిన సాగర్ను వెంటనే లోపలికి రమ్మని బదులిచ్చింది దేవికారాణి. ఆ మాట వినడంతోనే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అడుగుపెట్టిన సాగర్ అక్కడి పరిస్థితి చూసి స్తంభించిపోయాడు. బెడ్మీద పడుకొని ఉన్న దేవికారాణి ఒంటిమీద దుస్తువులు ఆమె శరీరం నుండి వస్తున్న విపరీతమైన చెమటతో తడిచి ఒంటికి అతుక్కుపోయి అందమైన ఆమె శరీరాకృతిని బహిర్గతం చేస్తున్నాయి. ఆమె గుండె ఆవేశంతో ఎగసిపడుతుంది. ఎంతో సేపటి నుండి కష్టాన్ని ఓర్చుకుంటుంది అనడానికి గుర్తుగా ఆమె కళ్ళు ఎరుపు వర్ణం సంతరించుకొని చూడటానికి భయంకరంగా ఉన్నాయి. కాసేపటికి తేరుకున్న సాగర్ వేగంగా దేవికారాణి దగ్గరికి వెళ్ళి, ఏమైంది హైనస్? చూస్తుంటే ఇదంతా ఇవిల్ పిల్ ఎఫెక్ట్ అని అర్థమవుతుంది. కానీ ఆంటీడోట్ ఇవ్వడానికి సమయం ఉండగా ఇలా ఎందుకు జరిగింది అని కంగారుగా అడిగాడు. అప్పటికే వణుకుతున్న దేవికారాణి, నాకున్న కొన్ని ముఖ్యమైన పనులు ఉండడం వలన అందరికంటే ముందే ఇవిల్ పిల్ నేనే తీసుకున్నాను. కానీ ఆ సంగతి మర్చిపోయాను. దాని ఫలితమే ఇది. ఇంతకీ నీకు విషప్రభావాన్ని తగ్గించే మూలికలు దొరికాయా అని నీరసంగా అడిగింది దేవిక. ఇప్పుడే మీకోసం పిల్ తయారు చేస్తాను అని హడావిడిగా వెనుతిరిగిన సాగర్ను పిలిచి నాదొక రిక్వెస్ట్ సాగర్, దయచేసి నా కాళ్ళు చేతులు కట్టేసి మూలుగులు బయటకు వినిపించకుండా నోటికి ప్లాస్టర్ వేసి వెళ్ళవా? లేదంటే విష ప్రభావం తట్టుకోలేక నేను అరిచే అరుపులు పిల్స్ తయారు చేస్తున్న నీ ఏకాగ్రతను భంగం కలిగిస్తాయి. దాని కారణంగా పిల్ తయారీకి కావలసిన మూలికలు, కొలతలు మారిపోయే ప్రమాదం ఉంది అని దీనంగా అడిగింది దేవికారాణి. అప్పటికే విష ప్రభావం చేత పళ్ళు గట్టిగా కొరుక్కుంటూ ఉంది దేవిక. ఆమె శరీరంలో ఉన్న మెరిడియన్లను కొన్ని వేల కొద్ది చీమలు ఒకేసారి కొరికేస్తున్నట్లుగా ఉంది. లోపలి అవయవాలన్నీ తీవ్రమైన నొప్పితో ఇబ్బంది పెడుతున్నాయి. ఆ బాధ తట్టుకోలేక ఆమెకు ఒక క్షణం పాటు ఆత్మహత్య చేసుకోవాలని అనిపించింది. ఆమె బాధ అర్థం చేసుకున్న సాగర్ వెంటనే రియాక్ట్ అవుతూ, సరే మేడం, నేను ఇప్పుడే మిమ్మల్ని కట్టేస్తాను అని వెంటనే వెళ్ళి రూమ్ డోర్ క్లోజ్ చేసి అటూ ఇటూ చూశాడు. కాస్త దూరంగా దేవిక కాసేపటి క్రితం తీసిన మేలి ముసుగు క్లాత్ కనిపించడంతో దాన్ని రెండు భాగాలుగా చించి ఆమె కాళ్ళు చేతులు గట్టిగా కట్టేశాడు. ఆ తర్వాత చిన్న క్లాత్ తీసుకొచ్చి ఆమె నోట్లో కుక్కాడు. కాని అదంతా సాగర్కి కష్టంగా అనిపించడంతో, మిమ్మల్ని ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది హైనస్, కాని మీరు కంగారు పడద్దు. అరగంటలో పిల్ రెడీ చేసి మీకు ఈ బాధ నుంచి విముక్తి కలిగిస్తాను అని చెప్పి హడావిడిగా ఒక షెల్ఫ్ దగ్గరికి వెళ్ళి తయారీకి కావలసిన జాడీని తీసుకొని అక్కడికక్కడే పిల్ తయారు చేయడం మొదలుపెట్టాడు సాగర్. ఆ సమయంలో బెడ్ మీద దేవికారాణి ఎంత భయంకరంగా ఊగుతుందంటే ఆమె ధాటికి తట్టుకోలేక ఆ చెక్క మంచం ఏ క్షణమైనా విరిగిపోయేలా ఉంది. ఆమె నోట్లో ఉన్న క్లాత్ వల్ల ఆమె గొంతులో అరుపు బయటకు రావడం లేదు. కాని ఆమె మూలుగులు కర్ణ కఠోరంగా వినిపిస్తున్నాయి. సాగర్ సరైన సమయానికి పిల్ తయారుచేసి దేవికను రక్షించగలడా? ఆ గదిలో ఉన్న దేవికారాణి సాగర్ల మధ్య చోటు చేసుకోబోతున్న సంఘటనలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.